అందరికీ నమస్కారం. ముఖ్యంగా సిటీ 24x7 ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న పెద్దలకు, విశ్లేషకులకు, యాంకర్ గారికి అందరికీ శుభ సాయంత్రం. జై శ్రీరామ్. విషయం ఏంటంటే, ఏదైతే మీరు మాట్లాడుతున్నటువంటి మిత్రులు, అదే కాంగ్రెస్ పార్టీ నగేష్ గారు మాట్లాడుతూ డిగ్నిటీ, ప్రైమ్ మినిస్టర్ యొక్క వాల్యూని, ప్రధానమంత్రి యొక్క పదవికి ఏదో చెప్పి చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఎన్నిసార్లు సోనియా గాంధీ వచ్చే వరకు కనీసం కుర్చీలో కూడా కూర్చొని పరిస్థితి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది. అటువంటి వీడియోలు ఇంకా నేను చాలా ఉన్నాయి, చూపిస్తాను. సోనియా గాంధీ గారు ఆమె వచ్చేంత వరకు కనీసం కూర్చోలేదు, నిలబడి ఉండాల్సిన పరిస్థితి. ఎన్ని రకాల అగౌరవపరిచారు మన్మోహన్ సింగ్ గారిని. ప్రధానమంత్రి పదవి గురించి వీరు ఎన్ని రకాలుగా అవమానించి పెట్టారు. వీరు ప్రధానమంత్రి పదవి గురించి మాట్లాడుతున్నారు. ముందు మీరు మీ యొక్క ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఇక పాయింట్కి వస్తే ఏదేదో మాట్లాడుతున్నారు నాగేష్ గారు. నేను ఒక విషయం చెప్తున్నాను. 2014 లోక్సభ ఎన్నికల తర్వాత, 2014 ఎన్నికల తర్వాత మహారాష్ట్రలోని ప్రతాప్గఢ్ని ఆయన ఆ రోజు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఛత్రపతి శివాజీకి సంబంధించినటువంటి ప్రతాప్గఢ్ని సందర్శించినటువంటి విషయం 2014లో. ఇదే విధంగా లోక్సభ ఎన్నికల్లో ప్రచారం ముగియంగానే ఆయన ఒక సెంటిమెంట్ గా ఆ రోజు ప్రారంభించినటువంటి విషయం. అదేవిధంగా 2019లో కేదార్నాథ్ ని సందర్శించినటువంటి సందర్భం కూడా ఉంది. అదేవిధంగా ఈ రోజు 2024లో ఆ విధంగా వెళ్ళాడు అని చెప్పాను, ఈ విధంగా చేశాడు అని చేస్తున్నటువంటి మీడియాకి సంబంధించి ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పలేరు. ఒకటి. రెండోది, వీళ్ళు ఈ రోజు మాకు జూన్ 1 తర్వాత సాయంత్రం చేసుకుంటే పర్వాలేదు. అసలు మీరెవరండి? మీకేం సంబంధం ఉంది? ప్రధానమంత్రి గారు వ్యక్తిగతంగా ఒక గుడికి వెళ్లాల్సి ఉంటే మీ పర్మిషన్ అవసరమా? Election commission of India ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పని 2019లోనే చెప్పిందండి. MCC model of conduct code ఉల్లంఘన అని చెప్పని వీళ్ళు 2019లో కేదార్నాథ్ గురించి వెళ్తే అప్పుడే న్యాయ నిపుణులతో చర్చలు జరిపి న్యాయ నిపుణుల వేదికగా ఆ రోజే వాళ్ళకి కేదార్నాథ్ వెళ్లేందుకు అప్పుడు మోడీ గారికి పర్మిషన్ ఇచ్చిందండి. అంటే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వీళ్ళే డిసైడ్ చేస్తారు, రాజ్యాంగాన్ని వీళ్ళే డిసైడ్ చేస్తారు, ప్రధానమంత్రి ఏం చేయాలో ఏం చేయకూడదో వీళ్ళే చెప్తారు.
వేణు యాదవ్ గారు, ఇక్కడ ఎవరు ఎవరిని డిక్టేట్ చేయడానికి అవకాశం లేదు.
ఎక్కడ ఉన్నారండి
ఇక్కడ ఏంటంటే రిప్రజెంటేషన్ ఇవ్వడంలో ఎవరికైనా కూడా హక్కు ఉంటుంది పార్టీల పరంగా. ఒక నిమిషం.
అంటే అదే పరిగణతో తీసుకుంటే ఆధ్యాత్మికతను, వారసత్వంగా వస్తున్న సాంస్కృతికతను, సనాతన ధర్మాన్ని, మోదీ గారి విశ్వాసాన్ని తెలియజేస్తుందని అనుకోవచ్చు కదా, పాజిటివ్ గానే థింక్ చేయొచ్చు కదా.
ఎందుకు మళ్ళీ దాని గురించి? ఇప్పుడు ఆయన ఒక భగవతి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారు అని అంటే ఆయన మన యొక్క సాంస్కృతికను, సనాతన ధర్మాన్ని, ఆధ్యాత్మికతను నవతరానికి ప్రజలకు తెలియజేసే విధంగా పాజిటివ్ ఎందుకు అనుకోకూడదు? ఎలక్షన్ క్యాంపెయిన్ ఎందుకు అనుకుంటారు?
Right, okay, nothing wrong, nothing wrong.
Let me finish.
వస్తారు మళ్ళీ. Okay okay
ఎందుకు అనుకోకూడదు అంటున్నాను. ఇప్పుడు మీడియా ఆ విధంగా ప్రచారం చేస్తుంది కానీ ఓటేమని చెప్తుందా? ఆయన మోడీ గారు కన్యాకుమారి టెంపుల్కి వెళ్ళారు కాబట్టి మీరందరూ ఓటేయండి అని చెప్పి మీడియా ఏమన్నా చెప్తుందా? చెప్పండి, మీరు చెప్పండి.
right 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 valid point, valid point, valid point.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు వాళ్ళు చెప్పారు.
వస్తాను, పాయింట్ టు పాయింట్ వెళదాం.
మీడియా ఏం చెప్తుంది? ఆయన గుడికి వెళ్ళాడు, భగవతి అమ్మవారు కొన్ని వేల సంవత్సరాల రామాయణ మహాభారతంలో భగవతి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఈ రోజు అక్కడ అమ్మవారి ఆలయం ఉందని తెలియడానికి వెళ్ళాడు, తెలపడానికి వెళ్ళాడు.
ఓకే రైట్, వస్తాను.
తప్పేమన్నా ఉందా చెప్పండి?
రైట్ రైట్, తప్పు
తప్ప మిమ్మల్ని నేను సూటిగా అడుగుతున్నానండి. ఆయన
ప్రశాంతత కోసం ఎలక్షన్ క్యాంపెయిన్ ద్వారా వచ్చిన స్ట్రెస్ రిలీఫ్ కోసం ఎప్పట్లాగానే ఆయన ధ్యానంలో కూర్చోబోతున్నారు. సో దయించి మీడియా దీన్ని కవరేజ్ ఎంతవరకు ఆయన న్యూస్ పరంగానే ఇవ్వండి తప్ప విజువలైజ్గా ఇవ్వరు. ఒక రిక్వెస్ట్ పెట్టచ్చు, దాంట్లో తప్పే ఉంది. రైట్, ఓకే, అది it's up to you, it's up you, let's leave it there.
మేము మాకు ప్రజాస్వామ్యంలో ఎవరిని కూడా మీడియాని కానీ ఎవరిని కూడా నిర్వీర్యం చేసే బాధ్యత మాకు లేదు.
Gafoor గారు, రైట్ రైట్, ఓకే, నేను రైట్, ఇది I mean according to our convenience, మన convenience.
ఎవరి స్వేచ్ఛ వారికి, ఎవరిని కూడా మీరు రిక్వెస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను అదే ఆధ్యాత్మికత, సాంస్కృతిక వారసత్వాన్ని మరియు మోదీ గారి విశ్వాసాన్ని ఈ రోజు దేశ ప్రపంచ ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ ధర్మ ప్రేక్షకులకు, ప్రేమికులకు, సనాతన బంధువులకు ఇది ఒక తెలియజేసే
స్టాప్ చేస్తే మాట్లాడు.
Right, okay, I mean your right wing I mean ఐడియాలజీకి opposite ఉన్నటువంటి.
విధంగా ఉందని కూడా నేను అనుకుంటున్నాను.